మీరు స్టూడెంట్ అంటున్నారు కాబట్టి, గతంలో స్టూడెంట్ అంటున్నారు కాబట్టి, మెడికల్ స్టూడెంట్ కాబట్టి, ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే స్టేట్ గవర్నమెంట్ ppp విధానం తీసుకొచ్చింది, దానివల్ల ఉపయోగం ఉందా నష్టం ఉందంటారా?
ఉపయోగమే ఉందండి.
అంటే ఎలాంటి ఉపయోగం ఉందంటారు?
ఇప్పుడు ఈ ppp మోడల్ అనేది కొత్త కాలేజెస్ కట్టడానికి, వాటిని మెయింటైన్ చేయడానికి పెడుతున్నారు. ppp మోడల్ అంటే ఏంటి? ఇప్పుడు గవర్నమెంట్కి అఫ్ కోర్స్ లిమిటెడ్ ఫండ్స్ ఉంటాయి, యూజువల్లీ డెట్లో కూడా ఉంటారు. ఈ లిమిటెడ్ ఫండ్స్తో మనం అనుకున్న అన్ని కాలేజెస్ని కట్టలేం, ఒక లిమిట్ ఉంటుంది. అందుకని ఏం చేస్తారంటే ప్రైవేట్ ఆర్గనైజేషన్స్కి లీజ్ లాగా ఇస్తారు. ఇచ్చి ఇన్ని ఈ కాలేజ్ కట్టండి, కాలేజ్ కట్టి ఇన్ని ఏండ్లు మీరు తీసుకోండి, ఫీజు కలెక్ట్ చేసుకోండి, ఆ తర్వాత మాకు ఇచ్చేయండి. ఇచ్చేసినాక it will again be given to the government. మొత్తం గవర్నమెంట్ రన్ చేసి గవర్నమెంట్ కాలేజ్ అయిపోతుంది.
అంటే గవర్నమెంట్ అంటే మరి ఇలా చెప్తుంది, ఏదైతే అపోజిషన్ పార్టీ ఏమన్నా అసలు కడతానికి వీలేదు, గవర్నమెంటే కట్టాలా, పేదల విద్యార్థులు నష్టపరుస్తున్నారని చెప్పి అంటున్నారు. నిజంగా నష్టపోతారు ఈ విధానం తీసుకోవటం వలన?
ఇప్పుడు గవర్నమెంట్ ఫండ్స్తోనే కట్టాలంటే నెంబర్ 1 అన్ని కాలేజెస్ కట్టలేదు, నెంబర్ 2 అవి కట్టాలన్నా it will take a long time. పీపీపీతో సీట్లు ఎక్కువ వస్తాయి, త్వరగా వస్తాయి. మనలాగా ల్యాగ్ చేసి ఇన్ని నేళ్ళు తర్వాత రావడం కన్నా it will be faster. వస్తాయి కొన్నేళ్ళు ప్రైవేటైజ్గానే ఉంటాయి, ఫీజు ఉంటాయి ఎక్కువగానే, బట్ ఆఫ్టర్ that గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. The point is fee ఉన్నా కానీ ప్రైవేట్ సీట్స్ పెరుగుతున్నాయి కదా, జనాలు ప్రైవేట్ సీట్స్ కూడా కట్ ఆఫ్ ఉంటుంది, డబ్బులు కడదామన్నా కానీ they won't have a seat. ఇలా రావడం వల్ల ఇప్పుడు బాగా చదివే వాళ్ళకి ఫ్రీ సీట్లు వస్తాయి, జస్ట్ మిస్ అయిన వాళ్ళు ఈ ద్వారా సీట్లు వస్తాయి కదా, that will be a huge advantage. డాక్టర్లు పెరుగుతారు, ఫెసిలిటీస్ పెరుగుతాయి, మెడికల్ రీసోర్సెస్ పెరుగుతాయి, హాస్పిటల్స్ పెరుగుతాయి కదా. కొన్నేళ్ళు it will be under the governing of private people, fee ఉంటాయి, but this is the advantage.
ఇక్కడ ఇప్పుడు కట్టకపోతే ఎవరు నష్టపోతారు అంటారు? ఈ కాలేజీలు కట్టకుండా ఆపుతాం మేము, కోర్టు కేసులు వేస్తామంటే ఎవరు నష్టపోతారు అల్టిమేట్గా?
ప్రోగ్రెస్కి అడ్డం పడ్డమే అండి అది. ప్రోగ్రెస్ మనకు నచ్చినట్టు అన్ని విధాలుగా ఉండదు, కానీ at the end of the day it is still progress. ప్రోగ్రెస్కి అడ్డం పడితే మన స్టేట్కే లాస్ అది.
అంటే పేద ప్రజలు నష్టపోతారు, ఇటు పక్కన విద్యార్థులు కూడా నష్టపోతారా?
విద్యార్థులనే కాదండి, everybody needs hospitals, everybody needs doctors. Doctors ఎక్కువగా ఉంటే ఈజీగా మనకు కావాల్సిన మెడికల్ హెల్త్ రీసోర్సెస్ ఇవన్నీ పెరుగుతాయి, ఈజీగా అందుతాయి.
ఇంకో పాయింట్, లాస్ట్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మెడికల్ సెక్టర్ సైడ్ ఏం డెవలప్మెంట్ అవుతుందని నువ్వు భావిస్తున్నావు స్టూడెంట్గా? మీకు సంబంధించిన స్టే ఫండ్స్ కానీ ఇలాంటివి ఏమైనా పెంచారా, లేకపోతే ఇంకా కావాల్సినవి ఉన్నాయా?
ఇప్పుడు మా కాలేజే చూసుకోండి, ఇది గర్ల్స్ హాస్టల్, ఉమెన్స్ కాలేజ్ హాస్టల్ని ఇప్పుడే ఓపెన్ చేస్తారు. మా కాలేజ్ లోపలంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ లాస్ట్ ఫ్యూ ఇయర్స్ కన్స్ట్రక్షన్ ఆగిపోయింది యాక్చువల్గా. ఇప్పుడు రీస్టార్ట్ అయింది, హాఫ్ కన్స్ట్రక్ట్ కూడా అయిపోయింది. ఇంకా
అంటే మీకు ఫెసిలిటీస్ పెరిగినాయా ఈ గవర్నమెంట్ వచ్చిన?
పెరిగినాయి, ఫెసిలిటీస్ పెరిగాయి. పెయింట్ జాబ్స్ చేస్తున్నారు, రెనోవేట్ చేస్తున్నారు, లోపల బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు.
దానికి ఎక్విప్మెంట్ దానికి సంబంధించిన అంశాల్లో కూడా
మొన్నే స్మార్ట్ బోర్డులు వచ్చాయి.
ఇంప్రూవైజ్ బాగా అయిందా?